పేజ్ నెంబర్ 757, పాత నిబంధన పాఠ్య భాగంలో నుండి 757, 4:12. కాబట్టి ఇశ్రాయేలారా, మీ ఎడల నేనిలాగే చేయుదును గనుక ఇశ్రాయేలారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. పర్వతములను నిరూపించువాడను, గాలిని పుట్టించువాడను ఆయనే. ఉదయమున చీకటి కమ్మజేయవాడను, మనుషుల యోచనలు వారికి తెలియజేయవాడను ఆయనే. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద సంచరించు దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఆమేన్. ఆమోసు సుపరిచితుడు, అందరికీ తెలుసు పశువులు కాపరి అని. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు చేస్తున్న పనులు, ఆయనకు అర్పించవలసిన స్తోత్ర అర్పణలు, స్వేచ్ఛ అర్పణలు, ఇవన్నీ కాకుండా వారికి ఇష్టమైన అర్పణలు అర్పించారు, వారికి ఇష్టమైనట్లు నడుచుకున్నారు. దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడండి అనే మాట ఇశ్రాయేలు ప్రజలకు లేక వారికి ఇష్టమైన పూజా కార్యక్రమాలు చేస్తున్న వారితో మాట్లాడుతున్న మాటను కొత్త నిబంధన సంఘముగా ఉన్న మనము ఎలా అర్థం చేసుకోవాలి? కొత్త నిబంధన సంఘము అంటే యేసుక్రీస్తు పుట్టుకతో ప్రారంభమైనటువంటి ఈ కొత్త సంఘం, ఎక్లీషియా బయటికి పిలువబడిన ప్రతిష్ఠించబడిన మార్గములోనికి ప్రవేశించిన ఈ సంఘం దేవాలయముతో పని లేకుండా సంఘముగా కూడుకునే భాగ్యమును కలగజేసిన యేసుక్రీస్తు వారు మనకు బోధించినటువంటి బోధలు, ఆయన మనకిచ్చేటువంటి బోధ, హెచ్చరికలు ఇవన్నీ కూడా ఆరాధనా క్రమాన్ని మనం నూతన నిబంధనలో మనం చూస్తాం. ఎక్కడికి సిద్ధపడి రావాలి? వీరికి ఏం చెప్తున్నారంటే, మీరు తీర్పును వినటానికి రావాలి ఒకటి. రెండు, దేవుడు మాట్లాడతాడు కాబట్టి మీకు అర్థం అవ్వడానికి మీరు సిద్ధపడి రావాలి. ఈ రెండు.
మీరు సిద్ధపడి రాకపోతే ఆయన తీర్పు ఎందుకో మీరు అర్థం చేసుకోలేరు. ఏంటి ఆయన ఎలా తీర్పు తీర్చాడు? మీరు సిద్ధపడి రాకపోతే ఆయన బోధ మీరు అర్థం చేసుకోలేరు. అందుకని ప్రజలారా, మీరందరూ కూడా ఏం చేయాలంటే ఆయన సన్నిధిలో నిలబడడానికి మీకు సిద్ధపాటు అవసరం. సిద్ధపాటు అనే మాట మనం తేలికగా తీసుకోకూడదు. ప్రతీదానికి సిద్ధపాటు ఉంటుంది. ఎక్కడికి వెళ్ళటానికి? ఊరు వెళ్ళటానికి సిద్ధపాటు ఉంటుంది. ఎగ్జామ్ రాయడానికి సిద్ధపాటు ఉంటుంది. ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ చేయడానికి, వివాహం చేయడానికి సిద్ధపాటు ఉంటుంది. దేవుడు మాట్లాడతాను, నా హెచ్చరికలు మీకు అందిస్తాను, మీరు రావాలి అన్నాడు. అర్థం అనమాట. కనపరచు.
దాసుడు తన యజమానుని గనపరచును గదా.
దాసుడు ఏం చేస్తాడు? యజమాని కనపరుస్తాడు. కుమారుడు ఏం చేస్తాడు? తండ్రిని కనపరుస్తాడు.
తండ్రిని
దాసుడు ఏం చేస్తాడు?
యజమానుని గనపరచును.
యజమాని కనపరుస్తాడు. ఓకే, మీరందరూ ఇక్కడే ఉన్నారు కదండి, అంటే మీరు ఏమనాలి అప్పుడు? ఉన్నామండి అనాలి. <laughs> ఓకే, నెక్స్ట్
నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా,
ఇది తీసుకోండి, ఇది సీరియస్గా తీసుకుందాం. ఇది చాలా అవసరం, మనందరికీ అవసరం.
నేను తండ్రినైతే నిర్లక్ష్యపెట్టు యాజకులారా,
నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నే తండ్రినైతే.
నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయెను?
ఇది తండ్రి బాధ. Argument start. ఏంటి ఆర్గ్యుమెంట్? నే తండ్రినా, మరి ఏం దాన్ని కనపరచట్లేదు మీరు అడుగుతున్నాడు.
నాకు రావాల్సిన
కొన్నిసార్లు అంటాడు, అరే ఎవరు అనుకున్నావురా, నేను మీ నాన్నరా అని అంటాడు కొడుకుతో. ఏ ఏం మాట్లాడుతున్నావే, నేను తల్లినే, నేను కన్నానే అని అంటది తల్లి. ఎందుకు అంటున్నారు అన్నమాట? వాళ్ళని కనపరచలేదని. ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో? నేను తండ్రినైతే ఏది, నీ కుమారులైతే ఏది, నాకు రావలసిన ఘనత ఏమైపోయింది?
నాకు రావాల్సిన ఘనత ఏమాయెను? ఘనత ఏమాయెను? నేను యాజకుడినైతే నాకు భయపడువాడు ఎక్కడున్నాడు
ఏమైపోయింది? ఎవరు భయపట్ల? ఎక్కడున్నాడు? ఆ తర్వాత
అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మును అడుగగా ఏం
యెహోవా అడుగుచున్నాడు. అడుగగా ఇక్కడ చూడండి, ఇది వాదం. దేవుడు ప్రశ్న, వారి జవాబు. దేవుడు ప్రశ్న, వారి జవాబు. దేవుడు ప్రశ్న, వారి జవాబు. Argument, argument.
వాదన అంటే ఏకీభవించనప్పుడు వచ్చేది వాదన, ఏకీభవిస్తే రాదు. అది ఆర్గ్యుమెంట్ వాళ్ళకి జరుగుతుందన్నమాట. తర్వాత ఏమంటాడమ్మా, వాళ్ళు ఏమంటున్నారు?
ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమని మీరందురు.
అబ్బో దేవుణ్ణి అడిగేస్తున్నారు. ఏం చేసావయ్యా, ఏం చెప్పు, ఏంటి, ఏం చెప్పావు, ఏం చేసాం మేము అని అడుగుతున్నారు ఆయన. ఆయన ఏమంటున్నాడు?
నా బలిపీఠము మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు,
ఇది ఆర్గ్యుమెంట్ అంటే వాదన. అపవిత్రమైన భోజనం నా బలిపీఠం దగ్గర అపవిత్రమైనటువంటి అర్పణలు మీరు తీసుకుని వచ్చారు, ఇంకేం మాట్లాడతారు అంటున్నాడు. ఇంకా చాలా విషయాలు ఉంటాయి. మలాకీ గ్రంథం కూడా మనం వదిలిపెట్టి బయటకు వచ్చేసేసే ముందు అక్కడ చూసినట్లయితే 2వ అధ్యాయము 2వ వచనం చూడమ్మా. 2వ అధ్యాయము 2
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు ఆ ఆజ్ఞను ఆలకింపకయు నా నామమును ఘనపరచునట్లు మనఃపూర్వకముగా దానిని ఆలోచింపకయు ఉండిన ఎడల నేను మీ మీదికి శాపము తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శపింతును.
మాట్లాడుతున్నాడు.
మీరు దానిని మనస్సునకు తెచ్చుకొనన రైతిరి గనుక ఇంతకు మునిపే నేను వాటిని శపించియుంటిని.
ఎన్నో అధ్యాయం అమ్మా?
2:2.
3.
మిమ్మను బట్టి విత్తనములు చెరిపివేతును, మీ ముఖముల మీద పేడవేతును, పండుగలలో మీరు అర్పించిన పశువుల పేడ వేతును, పేడ ఊడ్చినెడల స్థలమునకు మీరు ఊడ్చివేయబడదు.
ఎంత బాధపడి ఉంటారు కదండి వాళ్ళు. ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. వాళ్ళు అర్పించిన అర్పణలోనే సంబంధించింది మీ మొహాన్ని కొడతా అంటున్నాడు. ఎంత దుఃఖపడతాం, ఎంత ఫీల్ అయిపోతాం, ఎంత మొహం మాడిపోద్ది మనకి, అవునా కాదా? అర్థమవుతుందమ్మా? అంత బాధపడ్డాడు దేవుడు వాళ్ళ విషయంలో. చాటును ఏడ్చాడు. మనం పోయిన వారం చూసాం. అందుకే అన్న ఎన్ని వారాలైంది, అంగీకారంగా ఉందా ఆరాధన? నేను పాడే పాట ఆయన అంగీకారంగా వస్తుంది, అంగీకరించబడుతుందా? ఇచ్చే అర్పణ యాక్సెప్ట్ చేస్తున్నాడా, అంగీకరిస్తున్నాడా? ప్రకటన గ్రంథంలో కూడా మనం 3వ అధ్యాయంలో చూడొచ్చు. ఆ సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, అది మనం చూడనవసరం లేదు, కానీ ఆ సందర్భం మనకు తెలుసు. ప్రయాసపడుతున్నారు, ప్రయాసపడి వస్తున్నారు ఉదయం లేచి, మంచు చలి, ఎంత కష్టం.
గుడ్, బట్ అంగీకారమైన ఆరాధన అది ముఖ్యం. చల్ల వణికిపోతూ చలి స్నానం చేసేసి వచ్చేస్తున్నారు, గజగజ వణుకుతూ ఎంత ఆయాసపడుతున్నారు. కొంతమంది మెట్లు ఎక్కగానే అక్కడ రాగానే అమ్మయ్యా అనుకుంటున్నారు. గుడ్, మంచిది. కానీ ఆయన ఊడ్చేస్తాడా, అంగీకరిస్తాడా? మీ ముఖాన్ని కొడతాడా, మీ అర్పణనే పేడేస్తాడా, లేక అంగీకరిస్తున్నాడా? అంగీకరిస్తున్నాడా అంటే ప్రభు మెచ్చేదిగా ఉందా, అంగీకారానికి అనుకూలముగా ఉన్నదా? అది ఆ మైండ్ సెట్ ఇంపార్టెంట్. మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు బలలో మనం పాల్గొంటాం కదండి. ప్రభు బలలో మనం పాల్గొనటానికి కూడా ప్రభు బల సిద్ధంగా ఉంది. ప్రభు బల విషయంలో కూడా సేమ్ అంతే. నేను బాప్తీసం తీసుకున్నాను కాబట్టి, నేను మారు మనసు పొందాను కాబట్టి నేను రొట్టె తీసుకోవాలి, తాగాలి అనుకోవటము కాదు, అనుకోవటం కాదు. మరి ఏమనుకోవాలండి? మీరు రొట్టె ఇస్తామంటున్నారు, మేము తింటున్నాము, ద్రాక్షారం ఇస్తున్నారు, తాగుతున్నాము, అక్కడ వరకేనా ఆయన చెప్పింది? ప్రియ సహోదరి సహోదరులారా, సంఘస్థులారా, ఎన్నో వారాలు గడిచిపోయినాయి, ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి. మనం బాప్తీసం తీసుకొని ఎన్ని సంవత్సరాలు అయింది, అన్ని సంవత్సరాలు అయింది, మేము చర్చకొచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది, అన్ని సంవత్సరాలు అయింది, మాకు ఈ సంఘానికి చెందిన వాళ్ళమే, మేము ఆ సంఘానికి చెందిన వాళ్ళమే, కాబట్టి మా అమ్మాయికి పెళ్లి చేయండి అంటే నేను చేయను అని చెప్పేసి రాత్రి ఒకళ్ళకి చెయ్యను అంతే, ఒకటే మాట, క్లోజ్, సబ్జెక్ట్ క్లోజ్ అయిపోయింది. పాయింట్ అర్థం చేసుకోండి. ఇక్కడ ప్రభు బల్లలో మనం చేయి పెట్టేటప్పుడు క్లియర్గా చెప్పాడు, మిమ్మల్ని మీరు ఉపేక్షించుకోండి, మిమ్మల్ని మీరు సరిచేసుకోండి, శోధించుకోండి. మరణమును ప్రచురపరచు నిమిత్తము దీనిని చెయ్యుడి అన్నాడు. ఎందుకు తినాలా మొక్క, ఎందుకు తాగాల చుక్క? మరణమును ప్రచురపరచు నిమిత్తమే అన్నాడు. అంటే మనం తాగుతున్నాం, తింటున్నాం, కానీ ఎవరికి చెప్పట్లేదు యేసు ప్రభు గురించి. ఒకవేళ మీరు చెప్పొచ్చేమో, చెప్తే సంతోషం. మొన్న 250 బుక్స్ చక్కగా తీసుకొని పంచారో ఇంట్లో దాచుకున్నారో నాకు తెలియదు. నా దగ్గర 4 బుక్స్ ఉన్నాయి. యేసు ఏంటది బుక్స్ టైటిల్? క్రిస్మస్ క్రీస్తు. అబ్బే అసలు మీరే చదవలేదు అనుకుంటా, అసలే బుక్లన్నీ అయిపోయినాయి.
అమ్మాయి నా మట్టుకైతే నేను చుట్టుపక్కల వాళ్ళందరికీ ఒక 50 పంచా. చుట్టుపక్కల వాళ్ళందరికీ, నాన్ క్రిస్టియన్స్కి, చర్చికి రాని వాళ్ళకి ఒక పావు కిలో అన్నమయ్య లడ్డు, తర్వాత పంచ. ఇంకా తెప్పిస్తున్న బుక్స్ వస్తాయి, అవి కావాలి, ఇంకా కావాలి. డూప్లికేట్ క్రైస్తవులు పెరిగిపోయారు. క్రీస్తుని ప్రకటించలేని డూప్లికేట్ క్రైస్తవులుగా తయారైపోయింది నేడు సమాజం. అందుకే దేవుడి నామాన్ని అవమానపరచబడుతుంది. పక్కన వాళ్ళకి మనం దేవుడిని నమ్ముకున్న బిడ్డలం క్రైస్తవులు అని తెలుసా? చర్చికి వెళ్ళవడం అని తెలుసా? మరణమును ప్రచురపరచు నిమిత్తము దీనిని చెయ్యండి, ఎందుకంటే నేను వెళ్ళిపోతున్నాను, మీరుంటారు, మీరు ఉన్న మీ ప్రజలకి మీరు చెప్పాలి. అందుకే నేను మీకు చెప్తున్నాను, అందుకే నేను మీకు ఇది ఇస్తున్నాను, ఈ క్రమాన్ని ఇస్తున్నాను మీకు. ఈ క్రమం లేకపోతే మీరు మర్చిపోతారు. ఈ క్రమం ఉంటే మీరు భయపడతారు. ఈ క్రమం ఉంటే కనీసం మీరు అవగాహన కలిగి ఉంటారు, లేకపోతే మర్చిపోయే స్వభావం మీకు ఉంటుంది. అందుకే ప్రభు బల్ల పాల్గొన్నప్పుడు కూడా ఇది వాళ్ళు చేస్తుంటారా, వీళ్ళు చేస్తుంటారా, ఇవాళ మెత్తగా లేదు, ఇవాళ గట్టిగా ఉంది, ఇవాళ బాగుంది కాబట్టి ఇంకో పెద్ద ముక్క తింటాను, ఇవాళ దాహమైంది కాస్త లేట్ అయింది కాబట్టి ఇంకా చొక్క ఎక్కువ తాగుతాను. ఇది కాదు, ఇది ఆయన శరీరం, అది ఆయన శరీరం అని ఆ ఆత్మతో, ఆ స్పిరిట్, ఆ ఆత్మతో ఇది ఆయన శరీరం నేను తింటున్నాను, ఆయన రక్తం తాగుతున్నాను. ప్రభా నన్ను వాడుకో నీ మహిమ కొరకు, నన్ను అంగీకరించు, నన్ను అంగీకరించు, నాకున్నది నీకు ఇస్తున్నాను, అంగీకరించు. నిజంగా నీ దగ్గర 10 రూపాయలే ఉందా? యాక్సెప్ట్ చేయి ప్రభా, నీకు తెలుసు. నిజంగా నీ దగ్గర 50 రూపాయలే ఉందా? ప్రభా అంగీకరించయ్యా, దీన్ని యాక్సెప్ట్ చేయి, అంగీకరించు. ఆయన భాష ఇంతేనయ్యా, నేను చదువులేదు, నాకు నైపుణ్యంగా అందరిలాగా నేను ఆరాధన చేయలేను, కానీ ప్రభా చిన్న చిన్న మాటలతో ఈ మాటలు నీకు ఇస్తున్నానయ్యా, నువ్వు అంగీకరించయ్యా. అంగీకరించే ఆ మనస్సు ఇక్కడ ఇంపార్టెంట్. ఆది కాండము 4వ అధ్యాయము మొదటి వచనం చదవండి. అక్కడ కయీను హేబెలు గురించి మనకి సుపరిచితమైన స్టోరీ.
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయవలన
గర్భవతి అయి కని యెహోవా దయ వలన మనిషిని సంపాదించుకున్నానని చెప్పింది.
నేనొక మనుష్యుని సంపాదించుకొన్నాను నేను. తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు.
ఏమంటే రైతు, ఒక ఆయన రైతు, ఒక ఆయన కాపరి, పశువులు కాపరి.
కొంతకాలమ కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
కొంతకాలం అయింది. ఎవరో? కయీను గారు. ఓకే.
హేబెలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో
అంటే తొలుచూలు ఎవరిది?
దేవుని
మొదటి పంట ఎవరిది?
క్రొవ్విన వాటిని
మొదటి రాబడి ఎవరిది? దశంభాగం ఎవరిది?
దేవుడు
అందరు చెప్పట్లేదు, ఇవ్వట్లేదు కాబట్టి. నేను ఎంత ధైర్యంగా ఎందుకు చెబుతున్నాను తెలిసి ఇవ్వట్లేదని. మరి రాబడేది రాబడిని బట్టి చెబుతా, అందరు ఎత్తున్నారని. అందరు ఇవ్వట్లేదన్నా కొంతమంది ఎత్తున్నారులేండి. సేవ అయితే ఆగట్లేదండి. ఇది మరి మీ అందరి సమక్షంలో సాక్షి, దేవుడు నామ అవమానపరచకూడదు. ఎక్కడ 1 రూపీ అప్పు లేదండి సేవ పరంగా. నాకు అప్పు ఉంది చర్చి పరంగా, మీటింగ్ల పరంగా, ఏది కూడా మనకు మిగిళ్ళే కానీ తరుగు అనేది ఉండకూడదు. అది చూపించాలి, అది సేవకుడు చూపించాలి. దయచేసి అర్థం చేసుకోవాలి. ఇది పర్సనల్, అది సపరేట్. మనకి ఈఎంఐలు ఉంటాయి కదా ఎక్కువ, ఈఎంఐ అవి ఉంటాయి. దేవుడు పేరట అది ముఖ్యం అన్నమాట. చదవండి.
క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి
ఒక్క నిమిషం ఆగుదాం. దేవుడు స్వార్థపరుడు అందామా? అన్యాయం చేస్తున్నాడు దేవుడు అనగలమా? క్లియర్గా ఉంది, క్లియర్గా ఉంది. కయీనును అర్పణను తోసివేశాడు. కారణం స్వనీతి. స్వనీతితో ఇచ్చాడు. కానుకలు ఇచ్చారు, స్వనీతితో ఇచ్చారు. దశభాగం ఇచ్చారు, స్వనీతితో ఇచ్చారు. అర్పణ ఇచ్చారు, స్వనీతితో ఇచ్చారు. అది తోసేశాడు. అదే నేను అంటున్నాను మీకు. పాట మీరు వచ్చారు అడావుడిగా ఆయాసపడుతూ రొప్పుతూ చలిలో వచ్చారు. గుడ్, బ్యాడ్ కాదు, ఏంటది? గుడ్. బట్ దేవుడు అంగీకరించాలి మీ రాకను, మీ అర్పణను అంగీకరించాలి, మీ పాటను అంగీకరించాలి, మీ ఆరాధనను అంగీకరించాలి. హేబెలుది అంగీకరించాడు. కారణం విశ్వాసమును బట్టి. అయ్యా నువ్విచ్చింది నీకు ఇస్తున్నా, ఏ పాటి వాడిని నీకు ఇవ్వడానికి, ఏ పాటి వాడిని నేను. ఈ రైతు బిడ్డ ఏం చేశాడంటే స్వనీత్, ఏంటి ఇవ్వటం, ఈ లెక్క ఏంటి అనుకున్నాడేమో మనకు తెలియదు. ఆ తర్వాత చదువమ్మా.
కయీను అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి?
కాబట్టి అంటే ముఖం ముడుచుకుపోయిందంట. చిన్నపుచ్చుకోవడం అంటే ముడుచుకుపోవటం.
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను.
చాలు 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 చాలు.
ఒకే కుటుంబం, వన్ ఫ్యామిలీ, వన్ చర్చ్, ఒకే కుటుంబం, ఒకే చర్చ్. కొంతమంది అంగీకరిస్తున్నాడంట, కొంతమంది మాట్లాడరే, కొంతమంది అంగీకరించట్లేదు. మరి వీళ్ళందరూ దేవుడి బిడ్డలే కదండి, వీళ్ళందరూ చర్చికి వచ్చారు కదండి, వీళ్ళందరూ తలమే ముసుగేసుకున్నారు కదండి, వీళ్ళందరూ క్రైస్తవులే కదండి. భ్రమ పడుతున్నాం అంతే, భ్రమ పడుతున్నాం. నేను భ్రమ పడితే నేనే, మీరు భ్రమ పడితే మీరే. అయితే ఏంటి ఇక్కడ సమస్య? ఇదే చెప్తున్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఈ పాత నిబంధనలో కూడా చాలా ఘాటైన విషయాలు ఉన్నాయి. అసలే మనకు చాలా భయం కలిగేస్తుంది. ఇంకా పాత నిబంధనలో మనం ఒక రిఫరెన్స్ నేను చూపిస్తాను, కొత్త నిబంధనలో ఇంకొక రిఫరెన్స్ చూపించి క్లోజ్ చేసేస్తాను. సరేనా? మరి చెప్పరే. లేవీకాండం 10వ అధ్యాయం మొదటి వచనం. లేవీకాండం 10వ అధ్యాయం మొదటి వచనం. నెక్స్ట్ హెబ్రీ పత్రిక 12:28 తీసి నెక్స్ట్ రెడీగా ఉంచండి.
అహరోను కుమారులైన నాదాబు, అబీహీలు తమ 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 ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. బెదర్స్ చదువుతారు ఒకళ్ళు, బెదర్స్ చదవండి ఒకళ్ళు. చక్కగా టీవీ మీద కనపడుతుంది, చూసి చదవచ్చు. మీరు బైబిల్ తీయపోయినా ఎదుక్కోవసరం లేదు. చదవండి. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ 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 ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద చదవరే ధూపద్రవ్యము వేసి యెహోవా తమకాజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా. నెక్స్ట్ ప్లీజ్ బ్రదర్. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసి వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. ఒక్కసారి ఆ వాక్యాన్ని అలాగే చూస్తూ ఉండండి. ఆజ్ఞాపింపని వేరొక అగ్ని, అన్యాగ్ని. జాన్ మెకార్థర్ గారు రచించేటువంటి ఒక బుక్కు బ్రదర్ నగేష్ తర్జుమా చేశాడు కదండి, అది అన్యాగ్ని. దానిలో చాలా వివరణగా ఉంటుంది. మెకార్థర్ గారు దాన్ని వివరించారు. అన్యాగ్ని.
1వ తారీఖు కాకి ప్రశాంత్ కుమార్ గారు ప్రత్యామ్నాయము గురించి చెప్పారు కదా, ప్రత్యామ్నాయం ఎతకూడదని. అలాగే అన్యాగ్ని అంటే ఇది కూడా ఆరాధనే, ఇది కూడా చర్చే, ఈయన కూడా సేవకుడే కాబట్టి సరిపోద్ది. ప్రత్యామ్నాయం సరిపెట్టుకుంటాం కుదరదు. అన్యాగ్ని ఆజ్ఞాపన అంటే ఇక్కడ చూడండి, అర్పణని కాల్చాల్సి, ఇక్కడ కాల్చాల్సింది అర్పకుణ్ణి కాల్చేసింది అగ్ని. అక్కడ గమనించారా? యెహోవా సన్నిధిలో అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. అర్పించిన అర్పకుణ్ణి కాల్చివేసింది. అంటే పరిశుద్ధతను వారు లెక్క చేయలేదు. దేవుణ్ణి ఎలా ఎదుర్కోవాలో సిద్ధపాటు లేదు. పరిశుద్ధతను లెక్క చేయకుండా ఎలా సన్మానించాలో, దేవుణ్ణి ఎలా గౌరవించాలో, ఎలా ఆరాధించాలో, ఎలా పూజించాలో, ఎలా అర్పణ అర్పించాలో ఆలోచన కూడా చేయలేని దుర్భరమైన పరిస్థితి అక్కడ. వాళ్ళు మృతి పొందిరి, చనిపోయారు. ఘోరం. ఇప్పుడు నూతన నిబంధనలో చూస్తే మనకు అర్థమైపోతుంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 28వ వచనం.
సత్యము పొంది దైవకృప కలిగి ఆ కృప కలిగి భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన.
ఏం సేవ? హల్లెలూయా చెప్పండి. ఏ సేవ? ఏ సేవ? ఇప్పుడు మనకి చక్కగా అర్థమయ్యాలండి. పాత నిబంధనల నుంచి కొత్త నిబంధనలకు వచ్చిన తర్వాత మనకు అర్థమయ్యాలి. మళ్ళీ చదువు. అందువలన మనము నిశ్చలమైన రాజ్యము పొంది దైవ కృప కలిగి ఉందాం. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన, ఇష్టమైన, అంగీకరమైన, మెచ్చేది అని అర్థం తీసుకోవాలి. ప్రీతికరమైన సేవ చేయుదము. ఎందుకు చెయ్యాలి? మేము చెయ్యము అంటారా? ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అది ఆయన అగ్ని. అందుకే పాత నిబంధనలో దేవుని సన్నిధి నుంచి వచ్చిన అగ్ని అర్పకుణ్ణి కాల్చేసింది, అర్పణను కాదు. అంత భయంకరం. ముగింపులో విలువైన ఆరాధన. దేవుడికి రెండు ఆకళ్ళు ఉన్నాయి బాగా. ఆత్మల పట్ల ఆకలి, ఆరాధన పట్ల ఆకలి. ఆకలేస్తూనే ఉంటుంది. ఆత్మలు కావాలి నాకు, ఆత్మలు కావాలి, ఆత్మలు కావాలి, ఆత్మలు కావాలి, ఆరాధన కావాలి, ఆరాధన ధూపం కావాలి నాకు. ఇదే ఆయన ఆకలి.
ఆయనకి లంచ్కి పిలుస్తారు వాళ్ళు ఏమన్నా? మీరు నేను అపాయింట్మెంట్ తీసుకుంటా ఆయన దగ్గర, డిన్నర్కి పిలుస్తారా? దమ్ బిర్యానీ పెడదురు కానీ నో, అవి కోరుకునేవాడు కాదు. మీరే తినండి, మీరే తినండి, మీరే తినండి, మీరే కట్టుకోండి, మీరే అనుభవించండి. బట్ నాకు రావాల్సిన మహిమ నాకు రావాలి. దాని విషయంతో అందుకే కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును అని కీర్తన రెండవ కీర్తనలో మనం చదువుకుంటున్నాం. కుమారుని ముద్దు పెట్టుకోండి, లేని ఆయన కోపం వస్తుంది. ఆయన దహించు అగ్ని. వేరొక అగ్ని అంటే ప్రత్యామ్నాయము కోరకూడదు. వేరొక అగ్ని మీకు ఇష్టమైన ఆరాధన కాదు, మీకు ఇష్టమైన ప్రార్థన కాదు, మీకు ఇష్టమైన బోధ కాదు. వేరే అగ్ని ఎంటర్ అవడానికి వీలు లేదు, కాల్చేస్తా. ఎంత దారుణం అండి. దేవుడికి ఆకలేస్తుంది, డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు, ఏం తీర్చుకుంటాడు? ఆరాధన, స్తుతి, ఆరాధన. తండ్రి మీరు ఇచ్చిన ఆహారం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి మీరు ఇచ్చిన సంఘాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అనేక మందికి ఆహారం లేక అలమటిస్తున్న బిడ్డలు కూడా మీరు దయచే ప్రభా, అరుగుదల దయచేయండి ప్రభా. ఈ చేతులతో భోజనం చేసే భాగ్యం మీరు మాకు ఇచ్చారు ప్రభా. నీకు వందనాలు తండ్రి, నీకు స్తుతులు నాయన. సంఘం మీదే, మేము మీ ప్రజలము, నీ చేత మేపబడుతున్న గొర్రెలము, నిరుత్తమాత్రము అయోగ్యులమైన మేము అని ఆయన ఆకలి తీర్చేవారముగా మనం ఉండాలి. దేవుడికి మహిమ కలుగునుగాక.